మీరు హైందవ ధర్మం గురించి కామెంట్ చేస్తూ హిందుత్వం, హిందూ అనే విషయాల గురించి మాట్లాడుతూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒక డైరెక్టర్తో మీరు పని చేయట్లేదు అని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి. ఏంటి అది, ఎందుకని, ఎవరా డైరెక్టర్?
దర్శకుడు కాదండి, సంగీత దర్శకుడు, ఒక అన్యమతానికి చెందిన సంగీత దర్శకుడు.
సంగీత దర్శకుడు.
వృత్తిపరంగా మనం ఏ మతం వారితో అయినా పనిచేయాలి, ఏ మతానికి సంబంధించిన పదాలైనా వృత్తిపరంగా మనం రాస్తూ ఉండాలి. నేను కూడా కొన్ని అన్యమతానికి సంబంధించిన బ్యాలేలు రాశాను, పాటలు రాశాను, అది నా వృత్తి. అయితే ఒక సినిమా కథలో బ్రహ్మాండ నాయకుడు అన్న పదం నేను వాడాల్సి వచ్చింది. ఆ పదం వాడినందుకు అది హిందూ పదం కాబట్టి నేను దానికి చేయలేను, పాట మార్చమన్నారు.
ఎవరా దర్శకుడు ఎందుకు
అలా చెప్పి ఒకళ్ళ వ్యాపారాన్ని మనం తక్కువ చేయడం అనేది సమంజసం కాదు, సంస్కారం కాదు. ఇక్కడ మనకి వ్యక్తి ఎవరు అంటే, వ్యక్తి ఎవరు అనే కంటే కూడా వ్యవస్థలో ఏం జరుగుతుంది అనేది ముఖ్యం. ఒక ఆర్ష ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని గౌరవించే వ్యక్తిగా దాన్ని వ్యతిరేకించే వారితో నేను పనిచేయలేను. ఆ విధంగా అలా తిరస్కరించిన వ్యక్తిని నేను తిరస్కరించాను.
అంటే ఇప్పుడు మీరు రాసే వాటన్నిటిలో ఇప్పుడు చూస్తే కనుక ఖచ్చితంగా ఇప్పుడు మీరు హైందవ ధర్మ ప్రచారం గురించి మాట్లాడారు. రేపు రాయబోయే సినిమాల్లో కానీ, రాసే ఇండివిజువల్గా మీరు రాసే పాటల్లో కానీ దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
మీరు వ్యక్తిగతంగా రాసే పాటల్లో ఖచ్చితంగా నా అభిరుచి మేరకు ఈ ఆర్షధర్మం నాకేం చెప్పిందో అది నా పాటల్లో పొందుపరచడానికి ప్రయత్నిస్తాను. కానీ సినిమాల్లో రాసేటప్పుడు అది నా స్వతంత్రం కాదు, సినిమా కథ అనుసారం దర్శకుడు అడిగిన దాన్ని బట్టి, సన్నివేశాన్ని బట్టి ఎలా రాయాలో అలా రాస్తాను.
సో అయితే కొన్ని సినిమాల్లో మీరు ఖచ్చితంగా హిందుత్వాన్ని ఇంప్లిమెంట్ చేస్తూనే ఇక్కడ ఈ రకంగా 5 పంచభూతాలను వినియోగిస్తూ ఒక సినిమా రాశారు మీరు సినిమాకి సంబంధించి. సో ఇట్లాంటివన్నీ అలాంటి ఎఫెక్ట్ ఇంకేదైనా ఫ్యూచర్లో మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అది సినిమా వరకు మాత్రం కథ అడగాలండి. అంటే ఆ సాక్ష్యం అన్న సినిమా కథే ఎవరు ఒక హత్యని, ఒక మారణకాండని మనుషులు ఎవరో చూడకపోయినా, చూసిన మనుషులు ఎవరు మిగలకపోయినా పంచభూతాల సాక్షిగా ఒక అదృశ్య శక్తి చూస్తుంది. అది ఖచ్చితంగా దీనికి ఈ కర్మని నీకు మళ్ళీ ఎదురుగా నీకు చూపెడుతుంది అని చెప్పడానికి ఆ కథ ఇతివృత్తం అది. కాబట్టి పంచభూతాల మీద నా జీవితంలో అత్యంత నిడివి ఉన్న పాట 12 నిమిషాల పాట రాయడం జరిగింది సాక్ష్యం అన్న చిత్రానికి. అలాంటి కథ వచ్చినప్పుడు ఖచ్చితంగా స్పందించి రాస్తాను.
నెక్స్ట్ ఏముంది మీ ప్రోగ్రామ్, నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏముంది, ఎట్లా ఏ ప్రాజెక్ట్ చేస్తున్నారు, చేయబోతున్నారు?
ఇప్పుడు సంక్రాంతికి విడుదల కాబోతున్న గేమ్ చేంజర్, అలాగే డాకు మహారాజ్, అలాగే సంక్రాంతికి వస్తున్న ఈ 3 చిత్రాల్లోనూ కూడా 2-3 పాటలు నేను రాయడం జరిగింది. ఆ తర్వాత గొప్ప గొప్ప సినిమాలు రాబోతున్నాయి. సందీప్ రెడ్డి వంగ గారి, అలాగే సాయి రాజేష్ గారి, ఎస్కేఎన్ గారి సంస్థలో ఒక 3 చిత్రాలు, ఇలా ఒక 15 చిత్రాల వరకు విడుదల కావాల్సి ఉంది.
సో అయితే ఫ్యూచర్లో ఇంకా 15 చిత్రాల వరకు విడుదల కావాల్సిన పరిస్థితి ఉంది. అలాగే హైందవ ధర్మంకి సంబంధించి కూడా ఎవరైతే డైరెక్టర్ అని నేను చెప్తున్నానో ఆయన పేరు చెప్పకూడదు. అలాగే ఈ ఏదైతే హిందుత్వానికి సంబంధించి 12 నిమిషాల నిడివిగలిగినటువంటి పాటను నేను రాయడానికి నాకు సాక్ష్యం సినిమాలో అవకాశం వచ్చింది అని చెప్పేసి anantha sriram చెప్తున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రామ్, ఎన్టీవీ, కృష్ణా జిల్లా, కేసరపల్లి.